Praise the Lord. స్తోత్రార్హుడు ఉన్నటువంటి మా పరలోకపు తండ్రి, శ్రేష్టమైనటువంటి మీ పాదముల చెంత లోక పాపమును మోసుకొని పోవచ్చు ఉన్నటువంటి మీ పరిశుద్ధత చెంత ఈ ఉదయకాలం నందు మహనీయుడా, నీ స్వాస్థ్యము నీ రక్తము చేత ఆకాశం నుంచి దిగివచ్చిన అమూల్యమైన నీ రక్తము చేత కడుగబడినటువంటి నీ ప్రజలను ఈ ఉదయకాలం నందు తండ్రి దర్శించి వారి ప్రాణాత్మ దేహం మీద ఉన్నటువంటి ఇహలోక సంబంధమయ్యున్న జన్మతః వచ్చినటువంటి ప్రతి పాపమును శాపమును ఆకాశపు నీ పరిశుద్ధ రక్తము చేత తండ్రి కడిగి పవిత్రపరిచి వారి జీవితాలలో ఉన్నటువంటి శాపములతో పాటు వారి యొక్క జీవితాన్ని తండ్రి ఎదగనివ్వకుండా వారి యొక్క కష్టార్జితాన్ని తండ్రి అయా ఆశీర్వాదకరముగా మార్చకుండా అడ్డుగా ఉన్నటువంటి ప్రతి శాపమును, లోకపు ప్రతి మాలిన్యమును అమూల్యమైన మీ పరిశుద్ధ రక్తము చేత కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి ఈ ఉదయకాల ఉపవాస ప్రార్థన మనవులయందు ఆకాశపు మీ కనుదృష్టిని నీ ప్రజల మీద నిలిపి, ప్రత్యేకంగా నీ మందిరం మీద నిలిపి, నీ మందిరమును తండ్రి ఆకాశము నుంచి మీ నూరంతల ఫలమును తండ్రి కుమ్మరింపచేసి దీవించమని ఈ ఉదయకాలమునందు మీ పాదముల చెంత ఈ ప్రార్థన విజ్ఞాపనలను ప్రతిష్ఠించి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన రక్షకుని పవిత్రమగినటువంటి ఆకాశపు కృప ఆయన స్వాస్థ్యమునకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.